తెలియదు. భానుని అంటే మీ పాప పేరా? నేను కూడా మీది ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకున్నాను సిస్టర్. అవునా సునీత సిస్టర్, thank you Sunitha అక్క. నేను కూడా రిటర్న్ వీడియోకి కామెంట్ చేయండి, చూస్తా నేను ఇచ్చానా లేదని చూస్తా నేను. తిన్నా వదిన. హలో దుర్గా అంటుంది మనీషా. సునీత అని పిలవండి అక్క, వద్దండి. సంధ్యరా? హో సంధ్యనా, ఓకే ఓకే అక్క. తను కూడా లైవ్ చేసినట్టుంది అక్క, మీరు ఇద్దరు ఉన్నట్టున్నారు, ముగ్గురు కలిసి లైవ్ చేసేట్టున్నారు. 25 మెంబర్స్ అయితే చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి కొంచెం. రేపు ఒకవేళ వీలైతే నేను మధ్యాహ్నం పెడతా, లేదంటే లేదు. ఈవినింగ్ కూడా నాకు ఓపుకుంటే పెడతా. రేపు కొంచెం ఫంక్షన్ ఉంది లైవ్. భాను కూతురు పేరు. ఓకే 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 అక్క, నేను కామెంట్ పెట్టాను మరి నువ్వు చెయ్యలేదు. అవునా, నేను చూడలేదట్టున్నా, చూస్తే నేను చేస్తాను. మనిషి అక్క వస్తా అంటే పంతులు ముహూర్తం అడుగుతావా అక్క? అవును చూసావారా? చూసాను చూసాను అక్క, చూసాను, అందుకే అడిగాను. 15 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి లైవ్కి. సింగరాజుపల్లిలో కుర్మా వాళ్ళు ఉన్నారా అక్క? ఎక్కువ చాలా గడపలు ఉన్నాయా? పెట్టాను అక్క కామెంట్. ఓకే తమ్ముడు, నేను చేస్తానులే. హాయ్ అక్క, ఏంటి ఈ టైంలో అక్క? ఏం లేదు తమ్ముడు, మధ్యాహ్నం పెట్టాను, కొద్దిసేపు ఇది ఒక 1 అవర్ పెట్టి లైవ్ క్లోజ్ చేద్దామని ఒక 1 అవర్ అట్లా పెడుతున్నా అంతే డైలీ. అంటుంది. అవునా అక్క, చాలా మంది ఉన్నారా? ఓకే ఓకే. ఎందుకురా, మేము కూడా అదే అక్క. వి నరేష్ క్రియేషన్ 16 లైక్ తమ్ముడు, thank you so much తమ్ముడు. తిన్నావా తమ్ముడు? బాగున్నావా తమ్ముడు? 2 డేస్ నుంచి వర్క్ ఉండిన తమ్ముడు, లైవ్కి రాలేదు. నరేష్ తమ్ముడు బిజీ అయిపోయినావా తమ్ముడు? ఆహా, మేము కూడా అదే అక్క. అంటే నాకు తెలియదు సింగరాజపల్లిలో మన వాళ్ళు ఉన్నట్టు, అందుకే డౌట్ వచ్చింది అక్క, అందుకే అడిగాను. ఓకే తమ్ముడు, నా లైవ్కి 10కి వచ్చేసే ఓకేనా అంటుంది మా మనీషా. శ్యామ్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? హాయ్ సంధ్యక్క అంటుంది దుర్గాప్రసాద్. బాయ్ సిస్టర్ అంటుంది. బాయ్ సిస్టర్, మనీషా సిస్టర్, నేను చూసి చేస్తానులేండి, ప్లీజ్ ఏమనుకోకండి. కామెంట్ అయితే పెడతాను నేను చేసి, ఓకేనా? అవును పని ఉంది అక్కు. అవునా తమ్ముడు, ఓకే ఓకే. మనీష్ అక్క ఓకే అక్క అంటున్నాడు మా శ్యామ్ తమ్ముడు. శ్యామ్ తమ్ముడు ఇంకా ఏంటి చెప్పు తమ్ముడు. నువ్వు కూడా రా సిస్టర్. ఓకే సిస్టర్, వస్తానులే, వస్తా. నేను లైవ్ క్లోజ్ చేసిన తర్వాత వస్తాను. 15 మెంబర్స్ అయితే ఉన్నారు. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి లైవ్కి. ఎందుకండి హైడ్లో ఉంటున్నారు? మెసేజ్ చెయ్యొచ్చు కదా. క్వశ్చన్స్ అడుగురా అంటుంది. మా తిన్నావా అక్క అంటున్నాడు దుర్గాప్రసాద్. తిన్నాను. తేజు ఫోన్ ఇక్కడి. జోగు మాధవి హాయ్ అంటుంది. ఎవరికక్క హాయ్ చెప్తున్నావు? అక్క ఏమి లేవు అక్క, నువ్వే చెప్పాలి అక్క. క్వశ్చన్స్ అడుగు తమ్ముడు. శ్యామ్ తమ్ముడు ఏమైనా క్వశ్చన్ అడుగు. మాదేవ్ అక్క మీరు ఎక్కడి నుంచి? మాదేవ్ అక్క ఏమంటారు, సింగరాజ్ పెళ్ళి వరంగల్ వరంగల్ వస్తుందా, జనగాం వస్తుందా అక్క మీకు? 24 మెంబర్స్ అయితే ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి లైవ్కి. హైడ్లో ఎందుకు ఉంటున్నారండి? మెసేజ్ చేయొచ్చు కదా. అలాగే కొంచెం లైక్ చేయండి కదా. మీరు లైక్ చేస్తే లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కదా. అలాగే ఈ పక్కన సింబల్స్ ఉంటాయి కదా, జర సింబల్స్ నొక్కరాదు జర దోస్తులు, జర సింబల్స్ నొక్కితే నాకు లైవ్ అనేది ఇంకా కొంత పోతుంది. జనగాం వస్తుంది అక్క? ఓకే ఓకే నరేష్ తమ్ముడు, అక్కది జనగాం. భానుని 456 ఉందా? వాళ్ళ అక్క వాళ్ళ తోటి కోడలు కూడా తను. భానుని 456 కలెక్షన్, భానుని కలెక్షన్ 456 అని వస్తుంది. చిముతుండు భూతం కాదు, తల నుండి పొగ చిమ్ముతుండు భూతం కాదు, కనులెర్రగా ఉండు రాకాసి కాదు, పాకి పోవు చూడు పాము కాదు, నేను ఎవరిని అంట. నరేష్ అన్న హాయ్ అంటున్నాడు. Please like, share and comment and subscribe అంటున్నాడు మా నరేష్ తమ్ముడు. సన్ అంటుంది మాధవక్క, నో అంటున్నాడు. శ్యామన్న నాకు గిఫ్ట్ ఇవ్వు అంటున్నాడు నరేష్ తమ్ముడు. నరేష్ అన్న 187 సబ్ my sub అంటున్నాడు. నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యండి అంటున్నాడు. ప్రదీప్ అన్న 18th like అన్న. Okay okay, thank you so much అన్న. తిన్నావా అన్న? ఎలా ఉన్నావు? బాగున్నావా? మా ఊరు భజన బృందంకి కామెంట్ పెట్టిన చూడు అన్నయ్య నరేష్ అన్న. ఓకే శ్యామ్ అన్న, నాకు కామెంట్ చెయ్యి రిటర్న్.